రైతు సోదరులందరికీ నమస్తే. అందరికీ మీరు ఇప్పుడైతే చూస్తున్నారు కదా, సో ఇది వచ్చేసి ఏది మన బీడేం కాదండి, ఇది ఒక పత్తి తోట అన్నమాట. సో రైతు ఈ పత్తిలో కలుపు అధికంగా ఉందనేసేసి ఈ ఏదైతే గడ్డి మందు ఉందో గడ్డి మందు స్ప్రేయింగ్ అనేది చేయడం జరిగిందనమాట. ఆ గడ్డి కూడా లేట్ కాకుండా స్పాట్ అనేది స్ప్రేయింగ్ చేశారండి. సో దాని కారణంగా మీరు చూస్తున్నారు కదా, రిజల్ట్ అనేది ఈ విధంగా ఉందన్నమాట. ఏదో గడ్డి చావాలని కొడితే అసలు పంట మొత్తం నాశనం అయిపోయిన ఘటన అయితే మీరు చూస్తున్నారు. కాబట్టి రైతులు మందులు స్ప్రేయింగ్ చేసేటప్పుడు మనం ఏ మందు వాడుతున్నాం, సో అది ఏ విధంగా పనిచేస్తుంది అని దానికి గురించి ఒకటికి 10 సార్లు అడిగి తెలుసుకొని అండ్ అవి ఏ మందులు ఎలా పనిచేస్తాయి అని ఖచ్చితంగా తెలుసుకున్న తర్వాతనే స్ప్రేయింగ్ చేయడం అనేది చేయడం మంచిదండి. సో మీరు చూస్తున్నారు కదా, ఇది మొత్తం దాదాపు ఎకరం వరకు అయితే ఉందన్నమాట. ఇది మొత్తం చచ్చిపోయిందండి, చచ్చిపోయింది అండ్ ఇది మొలవడానికి కూడా లేదనమాట. సో దీనికి సంబంధించిన ఫుల్ వీడియో అనేది మనకు కింద డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను, ఖచ్చితంగా ఆ వీడియో చూడండి. అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, తోటి మిత్రులకి రైతులకి షేర్ చేయండి.